హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇది కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో ఏంటంటే మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, కాళేశ్వరం వెళ్ళున్నాం పుష్కరాల కోసం. ఒక కాళేశ్వరం మాత్రమే కాదు, మొత్తం ఒక 10 టెంపుల్స్ ప్లాన్ చేసామన్నమాట. మేము చేసిన ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. మేము అనుకున్నది కొన్ని జరగలేదు, కొంచెం డిస్టర్బ్డ్గా కూడా స్టార్టింగ్ డే జరిగిందనమాట. అది ఏం జరిగింది ఏంటనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. మొత్తానికి సేఫ్గా ఇంటికైతే వచ్చున్నామన్నమాట. ఇంకా preparations ఏంటంటే మనకు journey కోసం అంటే ప్రతి చోట బయట తినలేం కదా, కనీసం ఒక డే are 1.5 day అయినా ఇంటి ఫుడ్ తింటాము అని చెప్పి కొన్ని చపాతీలు అవి ముందు రోజు చేశానన్నమాట. ఒక 20+ అలాగా కంప్లీట్గా ఒక 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళు కూడా చేసుకొని వచ్చారు ఇలాగే సేమ్ చపాతీలు రైస్ అలాగా. ఇంకా అందరం షేర్ చేసుకొని ఒకే చోట కూర్చొని లంచ్ అవి అన్నీ చేసేసామన్నమాట. ఇంకా ముందు రోజు అంతా చపాతీ చేసి పెట్టాను, కాస్త ఆయిల్ అది ఎక్కువ వేసి మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా. ఇంక ఇదేమంటే మార్నింగ్ 3 కల్లా నిద్ర లేచేసి ఫ్రెష్ అయిపోయి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని మళ్ళీ రైస్ వండి ఇక్కడ పులిహోర కలిపేస్తున్నా. ఫస్ట్ ఏమైందంటే నిమ్మకాయ పులిహోర చేద్దామని చెప్పి నిమ్మకాయ రసం అంతా పిండి పెట్టేశారనమాట మా పిల్లలు. అది కలిపితే మళ్ళీ రైస్కి చాలలేదేమో అని డౌట్ వచ్చి అప్పటికప్పుడు మళ్ళీ చింతపండు ఎందుకని చెప్పి ఒక 2 మామిడికాయలు మిక్సీ పట్టి కలిపేసాను అనమాట. భలే వచ్చింది పులిహోర అయితే. ఇంక ఇలా పొడిపొడలాడుతూ కాస్త చల్లారిన తర్వాత అన్ని బాక్స్లో ప్యాకింగ్ చేసేసుకున్నాము. చపాతీ అలాగే పులిహోర పచ్చళ్ళు అలాంటివన్నీ కూడా. ఇంకా పూజ అయితే ఉదయమే అయిపోయింది. ఇవాళ అందరం కలిసి కూర్చుని పూజ చేసుకున్నట్లు అయిందనమాట. అంటే 3కే అలా లేచాను కదా నేను, వీళ్ళని 3:30 3:45కి అలా నిద్ర లేపి ఇంకందరం కలిసి చక్కగా పూజ చేసుకున్నాము. లగేజెస్ అవన్నీ కూడా ముందు రోజే ప్యాక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పెద్ద హడావిడి ఏం లేదు. డైరెక్ట్గా ఇంకా ఇల్లు అది లాక్ చేసుకుని journey స్టార్ట్ చేసేయడమే. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ ఈ వెహికల్ ఒకటి మాట్లాడుకున్నామండి. మంచి ఏసీ బస్సు, అంటే మినీ బస్సు, టెంపో ట్రావెలర్. సరే ఒక 3 ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఫ్రీగా వెళ్ళొచ్చు, చల్లగా బాగుంటుందిలే అని అనుకున్నాం అనమాట. అయితే ఇది మనీ పే చేయడము అంతా అయిపోయింది. ఇంకా ప్లాన్డ్ కదా, మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాము అంటే ఎంత ప్లానింగ్తో ఉంటాము. సో అట్లా అని చెప్పేసి ఈ వెహికల్ మాట్లాడుకున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము కూడా మంచిగా పూజ అది చేసేసుకొని. ఈ సార్ వాళ్ళు, ఇంకొక అన్నయ్య వాళ్ళు, మేము మొత్తం 3 ఫ్యామిలీస్ అనమాట. చక్కగా ఫస్ట్ అయితే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామితో దర్శనం స్టార్ట్ అయింది. ఎక్కువగా ఈ జర్నీలో చేసింది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్సే.
ఇక్కడ తెలుసు కదా, ఇంకా వెహికల్ అది పార్కింగ్ చేసేసుకొని మళ్ళీ పైకి బస్సులో వెళ్ళిపోవడమే. అలాగ వెళ్ళాము. లేదు వెహికల్ పైకి వెళ్ళాలి అంటే దానికి 500 or 1000 rupees charge చేయాలి. ఇంకా అందుకని చెప్పి ఇలా బస్సులో వెళ్ళిపోయాము. మంచిగా దర్శనం చేసుకున్నాము. అండ్ ప్రసాదం కౌంటర్ దగ్గర మా వారిని గుర్తుపట్టి మన ఛానల్ నుండి ఒక సబ్స్క్రైబర్ ధనలక్ష్మి గారు కలిసి నన్ను కలవాలి అని చెప్పి అడిగారంట. సమయానికి నా దగ్గర మొబైల్ లేదు, తన దగ్గర మొబైల్ లేదు. సో ఒక పిక్ తీసుకోవాలనుకుంటే అవ్వలేదు. చాలా బాగా మాట్లాడారు. అండ్ ఆ రోజు తన వెడ్డింగ్ యానివర్సరీ అంట, భలే హ్యాపీగా అనిపించింది. సో తనకి విష్ చేసి మళ్ళీ మేము కొండ కిందికి వచ్చేవరకు ఏం జరిగిందంటే వెహికల్ స్టార్ట్ కాలేదు, అసలు ఏసీ రాలేదు, చాలా చాలా ట్రబుల్ అయింది, అసలు మనీ వేస్ట్ అయింది. అట్లా ఇంకా మేము ఏమనుకున్నామంటే గుట్ట నుండి అక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకొని వెళ్దాము అంటే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు మనీ. సరే ఇంకా వాళ్ళకి కారు ఉంది, అన్నయ్య వాళ్ళకి మనకి ఉంది కదా అని చెప్పి ఎవరి వెహికల్స్లో వాళ్ళు వెళ్ళిపోదాము అని చెప్పి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి అక్కడి నుండి మళ్ళీ అక్కడ లంచ్ చేసి మేము వండుకున్నవన్నీ అక్కడ నుండి మళ్ళీ ఎవరి కార్లలో వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. ఇలా ఎవరి కార్లలో వాళ్ళు వెళ్ళకూడదనే అందరం కలిసి వెళ్ళాలనే ప్లాన్ చేసుకొని బస్ మాట్లాడితే అది కాస్త రివర్స్ అయింది. అక్కడి నుంచి అయితే ఏదోలాగా బస్సులో రావడం జరిగింది. అక్కడ మాకు దాదాపు ఒక హాఫ్ డే బేకార్ అయిందనమాట ఆ టైం అయితే. ఇంకా సరే మళ్ళీ ఇంటికి వచ్చి నెక్స్ట్ డే వెళ్దామా అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే అంటే ఇది పోస్ట్పోన్ చేసినట్లు అవుతుంది, ఇంకా అది అలాగే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అని డిలే చేసామంటే ఇంకా అలాగే అవుతుంది. లేదు ఈరోజు వెళ్దాం అనుకున్నాం, ఇవాళే వెళ్ళాలి అని చెప్పి గట్టిగా అనుకొని ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అక్కడ ఇంటి దగ్గర లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయితే చేసాము journey. ఈవినింగ్ అయిపోయింది అక్కడికి. ఈవినింగ్ మళ్ళీ మేము వర్గల్కి వచ్చున్నాం అనమాట. ఈసారి ఎక్కువగా నేను చూడని టెంపుల్స్ని దర్శనం చేసుకోవడం భలే హ్యాపీగా అనిపించింది. వర్గల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ చాలా చాలా బాగుండింది. నేను ఇంతకుముందు బాసర అమ్మవారిది చూశాను, కానీ వర్గల్కి రాలేదు. ఎంత పెద్దగా ఉందో అసలు ఆ కొండ మీద ఇంత హైట్లో కట్టున్నారంటే ఫ్లోర్స్ లాగా కట్టారనమాట. స్టెప్స్ చూసారు కదా, అలా పైకి వెళ్ళి మళ్ళీ ఇంకొక ఫ్లోర్ పైకి వెళ్తే అక్కడ అమ్మవారు కూర్చొని దర్శనం ఇచ్చారు. సెట్టింగ్ అది చాలా బాగుండింది. ఎక్కడ చూసినా అలా కమలంలో అమ్మవారిని కూర్చోబెట్టి బాగుందన్నమాట. ఇదిగోండి అమ్మవారు. ఆ తర్వాత మేము దర్శనం అయినాక బయటకు వచ్చాము. బయట చూడండి వ్యూ ఎంత బాగుందో, విలేజ్ అంతా భలే అందంగా కనబడుతుంది. ఈ ప్లేస్లో చాలా పిక్స్ దిగామన్నమాట అందరం కలిసి. మెయిన్ థింగ్ ఏంటంటే మేము పెట్టుకున్న ఈ journey కాస్త ఆ బస్సులో అంటే 2 డేస్లో అయిపోయేది. కానీ మేము అంత రివర్స్ రివర్స్ అయ్యేసరికి మాకు 2 డేస్ కాస్త 3 డేస్ పట్టిందనమాట. ఇంకా అలా ఆ వర్గల్లో అమ్మవారి ఆలయము అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నీ పక్కపక్కన ఉంటాయి. శివయ్య అవన్నీ దర్శనం చేసేసుకొని journey అయితే స్టార్ట్ అయింది మళ్ళీ. ఇప్పుడు నెక్స్ట్ మేము కొమరవెల్లి మల్లన్న వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట. అక్కడ కూడా నేను ఎప్పుడు వెళ్ళిందే లేదు. అయితే దారిలో మేము టీ తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగితే మన లేడీస్ ఎలా ఫస్ట్ యాక్చువల్గా మేము కాదు ఇక్కడికి వచ్చింది, జెంట్స్ అందరూ వచ్చారు. వాళ్ళు టవల్స్, హ్యాండ్ కర్చీఫ్స్ అవి తీసుకుందామని వస్తే మేము పెద్ద టెండరే వేద్దామని చెప్పి ఫస్ట్ శారీ సెలెక్ట్ చేసుకుందామని వచ్చాము. కానీ అతను అస్సలు అంటే అస్సలు తగ్గించలేదు. కానీ సూపర్గా ఉండే కలెక్షన్స్ అయితే. సరే అందరం ఒక్కొక్కటి తీసుకుందాం అనుకున్నా కానీ అది సెట్ అవ్వలేదన్నమాట. మొత్తానికి టెంపుల్ క్లోజ్ చేసే టైమింగ్లో అయినా కొమరవెల్లి మల్లన్న దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మొదటిసారి వచ్చాను. ఆ స్వామివారిని అలా చూస్తే గూస్ బంప్స్ అనిపించింది, అసలు భలే అనిపించింది ఇలా పసుపు బొట్టు అలా పెట్టేసరికి. ఇంక ఇక్కడ దర్శనం తర్వాత ఒక పిక్ అలా అందరం ఒక ఫ్యామిలీ పిక్ అలా తీసుకొని నెక్స్ట్ ఏంటంటే కొంచెం షాపింగ్ అది చేస్తున్నాము. అండ్ ఈ టెంపుల్ తర్వాత మళ్ళీ మేము కొండపోచమ్మ టెంపుల్కి వెళ్ళున్నాం అనమాట. ఆ అమ్మవారి దర్శనం అంటే బయట నుంచే జరిగిందిలేండి, చీకటైంది కాబట్టి. ఇంకా అక్కడ నుండి మేము నెక్స్ట్ వేములవాడ వెళ్ళిపోయాం. వేములవాడ వెళ్ళి మళ్ళీ అక్కడ రూమ్ అది తీసేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కూడా కాదు, నైట్ చాలా లేట్ అయింది కాబట్టి కాస్త మెల్లగానే లేచాము అందరం. 7:30 అలా మొత్తానికి కంప్లీట్గా అందరం బయటకు వచ్చేసామన్నమాట ఫ్రెష్ అయిపోయి. వేములవాడ రాజన్న దగ్గర దర్శనం కూడా బాగానే జరిగింది. కాకపోతే ఏంటంటే పబ్లిక్ చాలా ఉన్నారు. ఇటు పుష్కరాలు, అటు సమ్మర్ హాలిడేస్ అవ్వడము, అది కాక ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గర బోనాలు తీస్తున్నారనమాట ఇక్కడ. దానివల్ల పబ్లిక్ చాలా ఉన్నారు. రోడ్లన్నీ అసలు కిటకిటలాడిపోతున్నాయి. ఇంకా మేమేంటంటే దర్శనం అవ్వగానే చిన్న షాపింగ్, చిన్న షాపింగే కానీ లేడీస్ అందరం ఒక చోట ఉంటే కాస్త టైం పడుతుంది కదా, అలా బ్యాంగిల్స్ చిన్న చిన్నవి అవి పిల్లలకు ఏంటో తీసుకొని ఇంకా తర్వాత మేమంతా కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఆల్మోస్ట్ అక్కడ 10 దాటిపోయింది అనుకుంటా. ఇంకా దగ్గరలో ఏది ఉంటే అది, మనకి టైంకి ఫుడ్ దొరికిందా లేదా, అది తీసుకున్నామా లేదా అంతవరకే ఆలోచించాము. ఆ తర్వాత అటు పక్కన నగరేశ్వర ఆలయం అని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మేము యాక్చువల్గా ఈ హనుమాన్ జయంతి పెద్ద జయంతి టైంలో వెళ్ళున్నాము కాబట్టి ఏ టెంపుల్ దగ్గర చూసినా అసలు ఎంత బాగా అలంకరించారో. ఆ తర్వాత మేము ఇంకా రూమ్ అది చెక్అవుట్ చేసేసి నెక్స్ట్ మేము వెళ్తున్నాము కొండగట్టు ఆంజనేయ స్వామి. కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. ఇంకా సెకండ్ డే దర్శనాల్లో ఫస్ట్ ఇక్కడ వేములవాడ అవ్వగానే నెక్స్ట్ కొండగట్టుకు వెళ్తున్నాం. కొండగట్టు దగ్గర ఇంకా హనుమాన్ కదా, ఆల్రెడీ పెద్ద జయంతి ఉత్సవాలు కాబట్టి చాలా బాగా అలంకరించారు. టెంపుల్స్ కానీ అలాగే అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగున్నాయి. మేము వెళ్ళిన రోజు అన్నదానం కూడా చేస్తూ ఉన్నారనమాట. మేము ఇక్కడ దర్శనం అది చేసుకుని అంటే కొండపైకి వెళ్ళి అంటే స్వాములు కదా ఇరుముళ్ళు అవి ఇస్తున్నారు. అలాగే మేము దర్శనాలు అవి చేసేసుకొని ఇంకా కిందికి వచ్చే వరకు ఆల్మోస్ట్ లంచ్ టైం అయింది. ఇంకా లంచ్ టైం అయింది కదా, మేము కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళమంతా ఏంటంటే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళే వరకు పాడైపోతాయి కదా, అందుకని చెప్పి అక్కడ మంకీలు అవి ఉంటే వాటికి ఇచ్చేసాం, అవి చక్కగా తినేస్తున్నాయి.
ఇక్కడ నుండి ఇంకా నేరుగా మేము వెళ్తున్నాం ధర్మపురి. ధర్మపురిలో కూడా లక్ష్మీనరసింహస్వామి టెంపులే. ఇక్కడ యమ ఆలయం అని చెప్పి యముడికి సపరేట్గా ఒక ప్రత్యేకమైన గుడి ఉందన్నమాట. నేను దాని గురించి ఇక్కడ నేనేం షూట్ చేయలేదు, కాకపోతే నేను షార్ట్స్లో తప్పకుండా పెడతాను. ఇక్కడ ఏంటంటే నదిలాగా ఉండింది, పిల్లలు కొంచెం రిఫ్రెష్ అవుతారని చెప్పి మేము ఇక్కడికి వచ్చున్నాం. కానీ నాకు ఆ గట్టు దగ్గరే ఉంటానంటే వినకుండా నన్ను కూడా లాక్కెళ్ళిపోయారు. చూడండి ఆ కోసనే ఉన్నారు మా వాళ్ళంతా, మేము వచ్చిన వాళ్ళమంతా కూడా. సరే ఇంకా వాటర్ కూడా కాస్త అంటే కోసకి అలా బాగాలేవు, కానీ మధ్యలో వాటర్ బాగున్నాయి నీట్గా. కొంచెంసేపు ఇక్కడ ఫ్రెష్ అయిపోయి టైం స్పెండ్ చేసి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసాం. బయట ఇంకా కొబ్బరికాయలు, ఆయిల్ అన్నీ కూడా మంచి సేల్ చేస్తున్నారు. అవన్నీ తీసేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని నేరుగా మేము మళ్ళీ వెళ్ళాం కాళేశ్వరంకి. ఇది థర్డ్ డే. థర్డ్ డే కాళేశ్వరం దగ్గరికి వెళ్ళిపోయి నైట్ నిద్రపోయాము. అక్కడ ఒక 2 అవర్స్ అలా నిద్రపోయాము. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ 4కి అలా నిద్ర లేచి ఫ్రెష్ అయిపోయాము. అరేంజ్మెంట్స్ అవి బాగానే చేశారు, లేడీస్కి వాష్రూమ్స్ కానీ ఎవ్రీథింగ్. అంటే న్యూస్లో అలా చెప్తున్నారు కదా, చాలా పబ్లిక్ ఉన్నారు, అసలు తోపులాట అది ఉంది అని చెప్పి అసలు వెహికల్స్ ఆగిపోయినాయి. అలా ఏం లేదు అసలు మేము వెళ్ళిన చోట అయితే. మేము నైట్ అది కాక అక్కడ నిద్ర చేసి ఎర్లీ మార్నింగ్ మేము పుష్కర స్నానానికి వచ్చున్నాం. ఇక్కడ చూడండి పబ్లిక్ కూడా చాలా దూరాన దూరాన ఉన్నారు, పెద్దగా ఏం లేరనమాట. మేము వెళ్ళింది మార్నింగ్ కదా, అలాగే స్నానం చేసి అక్కడ వత్తులు అన్నీ దొరుకుతున్నాయి, అక్కడే తీసుకొని చక్కగా స్నానం అది అయిన తర్వాత గంగలో దీపాలు అవి వదులుతూ ఉన్నాము. మంచిగా అనిపించింది. కాకపోతే లగేజ్ దగ్గర ఉండాల్సి వస్తుంది కాబట్టి హస్బెండ్స్ అంతా పక్కన అక్కడ లగేజ్ దగ్గర ఉండిపోయారు. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చారనమాట. అలా మేము మంచిగా పుష్కర స్నానం అది చేసుకొని ఇక కాళేశ్వర స్వామి దర్శనం అయితే అవుతుంది. ఇక్కడ చూడండి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఇలాగ ఉన్నాయి. నైట్ టైం అయితే ఇంకా లైటింగ్స్తో అలాగ ఉండేదేమో. మేము నైటే వచ్చినా కూడా ఇటువైపుకి రాలేదు, అంటే కొంచెం దూరం నుంచి నడిచి రావాలి కాబట్టి. వ్యూ పాయింట్ అయితే అసలు చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ కదా సూపర్గా ఉందన్నమాట. అదేంటో అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే వర్షం పడడము, వెదర్ ఒక్కసారిగా అదైపోవడం. చూడండి అక్కడ మీకు బ్రిడ్జ్ కనపడుతుంది లాస్ట్న, అలాగనమాట. మేము వెళ్ళిన ఏరియాలో ఇలాగుంది. అంటే కొన్ని కొన్ని ఘాట్స్ ఒక్కోలా పెట్టారన్నారు కానీ నాకు అసలు అదేం అర్థం కాలేదు. మేము వెళ్ళిన ప్లేస్ అయితే బాగుంది. అన్నీ ముందు రోజే వెళ్ళి మా వాళ్ళు చూసి వచ్చారనమాట, ఎక్కడెక్కడ బాగుంది ఏంటి అని చెప్పి. అలా చూసి రావడం వల్ల కూడా మాకు ఈజీ అయింది. అలాగే కాళేశ్వర ముక్తీశ్వర టెంపుల్కి వచ్చినాం. లోపల చాలా బాగుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అలాగే మత్స్య అవతారంలో ఉన్న స్వామివారు కానీ చాలా బాగా అనిపించింది. మంచిగా దర్శనాలు అవి చేసేసుకున్నాము అన్నీ కూడా. ఇక్కడ నుండి మేము మేడిగడ్డ బ్యారేజ్ వెళ్ళే దారిలో ఇలా కలువపూలు దర్శనం ఇచ్చాయి. అసలు అలా చూడగానే అందరం దిగిపోయామన్నమాట. ఊరికే అలా ఒక పిక్ అయినా దిగుదామని చెప్పి వెళ్ళాము. అయితే ఒక పువ్వైనా కొద్దామంటే వీలు కాలేదు, అంతా బురద అలాగుండింది. సరే అలా ప్రకృతిని ఆస్వాదించి మళ్ళీ బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. జస్ట్ అలా పిల్లలకి చూపెడదాం ఇక్కడ ఏముందో చూద్దామని చెప్పి, బట్ ఏమీ లేదు, వాటర్ కూడా పెద్దగా ఏం లేవు, ఏదో ప్రాబ్లంలో ఉందంట.
మళ్ళీ ఇంకా journey స్టార్ట్ అయింది. అలాగే సమ్మక్క సారలమ్మ దగ్గరికి వచ్చి ఇక్కడ అమ్మవారికి బెల్లమే నైవేద్యంగా ఇస్తారు కాబట్టి అలా ప్రదక్షిణ చేసి బెల్లం నైవేద్యంగా ఇచ్చి తీసుకుని మంచిగా దండం పెట్టేసుకొని మళ్ళీ అక్కడ నుండి రామప్ప టెంపుల్కి వచ్చిన్నాం అనమాట. ఏంటంటే కంపల్సరీగా ఇవాళ అందరం ఇల్లు చేరుకోవాలని అనుకున్నాం కాబట్టి ఎక్కడైనా ఇలా వెళ్ళామా, అలా దర్శనం చేసుకున్నామా, ఇలా వచ్చేసామా అంతవరకే. వెళ్ళిన చోటల్లో ఒక ఫ్యామిలీ పిక్ ఇంకా అంతవరకే, అంతకు మించి మేము పెద్దగా ఉన్నది కూడా లేదు. అయితే రామప్ప టెంపుల్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఫస్ట్ టైమే నేను వెళ్ళింది. మొత్తం చూడండి అసలు రాయితోనే నిర్మించారనమాట. అప్పట్లో ఎంత ప్రతిభ అసలు భలే అనిపించింది. అక్కడి నుంచి రావాలనిపించలేదు. అంత ఎత్తున ఉండేసరికి టెంపుల్ ఆ గ్రీనరీ కానీ అలాగే ఆ మబ్బులు అందంగా, ఇంకా వచ్చిపోయే చిరుజల్లులు, వచ్చిపోయే ఎండలు భలే ఉండిందనమాట. ఉన్న కొద్దిసేపు అయినా ఏదో మంచి ఫీలింగ్ వచ్చింది. తర్వాత శివయ్య దర్శనం తర్వాత మళ్ళీ ఆ సరౌండింగ్స్లో ఏమున్నాయో అన్నీ చూసాము. కానీ అంత పెద్ద టెంపుల్ అయినా ఎంత నీట్నెస్ మెయింటైన్ చేశారో అసలు. ఇంత కూడా అసలు ఒక పేపర్ ముక్క కానీ ఎక్కడ కానీ ఎండిపోయి పడున్న ఆకులు కానీ ఎక్కడ కనిపించలేదు. భలే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మేము తిరిగిన ఇంత ట్రిప్పులో ఒక్కటి మాత్రం వెళ్ళలేకపోయాం, వరంగల్ వెయ్యి స్తంభాల గుడి. ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళున్నాము, కాకపోతే ఏంటంటే ఈసారి మాకు టైం లేక వెళ్ళలేకపోయాం. ఎదురుగా ఉన్న టెంపుల్ మళ్ళీ ఆపోజిట్ టెంపుల్ మిడిల్లో ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. దానికి మామిడి పళ్ళు అలా కాసున్నాయి. కోతులైతే భలే సరదాగా ఆడుతూ ఉండే. మేము ఇంకా ఇక్కడంతా ఒకసారి తిరిగి చూసేసి మళ్ళీ రిటర్న్ journey స్టార్ట్ అయిపోవడమే అన్నమాట. మేము దర్శించుకున్న అన్ని టెంపుల్స్లో దర్శనాలు బాగా జరిగాయి. అలాగే ఈ 10 టెంపుల్స్ కంటే కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఇక్కడే రామప్ప టెంపుల్లో. చాలా బాగుండింది. ఇంకా ముందుకు వెళ్తే రైట్ సైడ్లో ఇంకొంచెం చూసే ఉన్నాయేమో, బట్ మాకు అసలు టైం లేక ఏం చూడలేదు. మళ్ళీ అక్కడి నుంచి అలాగా రిటర్న్ అయిపోవడమే. ఏంటంటే ఇంకా వెదర్ కూడా సపోర్ట్ చేయలేదు, వర్షం వచ్చేలాగా అలాగ ఉండింది. మేము వెళ్ళిన ఫస్ట్ 2 డేస్ కాస్త ఎండల్లాగా అనిపించింది. లాస్ట్ డే కాస్త చల్లగా ఉండి రిటర్న్లో వర్షం కూడా పడిందనమాట. అప్పుడే మబ్బులున్నా మళ్ళీ అప్పుడే ఎండ రావడం అలాగా. చూడండి అసలు సరౌండింగ్ ఎంత అందంగా ఉందో. ఎక్కడ చెత్త కానీ చెత్త కవర్ కానీ నాకు కనిపించలేదు. భలే మెయింటైన్ చేస్తున్నారు అసలు, చాలా బాగా అనిపించింది. కాకపోతే ఈ 3 డేస్ journey కాస్త అందరం కలిసి ఒక్క వెహికల్లో వెళ్దాం అనుకుంటే అది కుదరకపాయే. అది కాక వెహికల్ ప్రాబ్లం అయింది. ఇంకొకటి అది ఏమైనా బ్రేక్ ఫెయిల్ అయ్యి ఏదన్నా అయినా అది కూడా పెద్ద టెన్షనే కదా. ప్రశాంతంగా అందరం సేఫ్గా వెళ్ళి వచ్చాము అనిపించింది. ఏది ఏమైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కటి చూసుకొని వెళ్ళడం మంచి పద్ధతి. పుష్కరాల పేరు మీద 3 డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాం. అలాగే అన్ని టెంపుల్స్ని మంచిగా దర్శనం చేసుకున్నాం. మీరు పుష్కరాలకు వెళ్ళున్నారా? వెళ్ళుంటే కమెంట్లో చెప్పండి. మాకైతే ప్రతి చోట మంచి అనుభవమే. పుష్కర స్నానం కూడా చాలా బాగా జరిగింది ఎర్లీ మార్నింగ్. అలాగే స్వామివారి దర్శనం ప్రతిదీ కూడా. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అందరికీ సెలవు. బాయ్ అండి. Thank you for watching.